Friends, welcome to Ratna Smart Kitchen. ఈరోజు ఒక స్పెషల్ రెసిపీ చేస్తున్నానండి. నేను పెసరపప్పు కిచిడి విత్ గోంగూరతో చేస్తున్నాను. ఈ రెసిపీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దానికి కావలసిన పదార్థాలు, నేను ఈ గ్లాస్తో రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నాను. ఒక గ్లాస్ పెసరపప్పు తీసుకొని ఇలాగ శుభ్రంగా కడిగి పెట్టుకొని నానపెట్టుకున్నాను ఫ్రెండ్స్. నానపెట్టుకుని ఒక ఒక పావు గంట అయినా నానపెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత రెండు ఆనియన్స్ ఇలా నిలువుగా కట్ చేసి పెట్టుకున్నాను. రెండు టమాటాస్ ఇలా నిలువుగా కట్ చేసి పెట్టుకున్నాను. కొత్తిమీర సన్నగా తరిగి పెట్టుకున్నాను. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్. గోంగూరని ఫ్రెండ్స్ మనం ఒక కట్ట తీసుకొని దాన్ని బాగా నూనెలో వేయించుకొని ఇలా మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కుక్కర్లో చేస్తున్నాను ఫ్రెండ్స్. దానికి కొద్దిగా నెయ్యి వేస్తున్నాను. ఒక టేబుల్ స్పూన్ వరకు, రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి అనేది పడుతుంది. దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. ఇందులోకి ఇందులోకి హోల్ గరం మసాలా అనేది యాడ్ చేశానండి. చెక్క, లవంగ, మొగ్గ, ఒక బిర్యానీ ఆకు. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసేస్తాను. ఈ ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకుందాం. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. తర్వాత టమాటా ముక్కలను యాడ్ చేసేసుకోవాలి. కరివేపాకు అండ్ కొత్తిమీర వేసేసుకున్నాను. అయిపోవాలని హాఫ్ టీ స్పూన్ పసుపు, రైస్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. వన్ అండ్ హాఫ్ వరకు పడింది. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. ఈ టైంలోనే మనం ముందుగా నూరు పెట్టుకున్న గోంగూరని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. పెసరపప్పు ఆరోగ్యానికి చాలా మంచిది ఫ్రెండ్స్. ఈ gongura కూడా మనకి బాగా ఐరన్ ఉంటుంది, కంటెంట్ ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఒక్కసారి పెసరపప్పు gongura విత్ గోంగూరతో kichidi తయారు చేసుకోండి. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఆల్రెడీ గోంగూరని మనం నూనెలో వేయించి మిక్సీ చేసుకున్నాం కాబట్టి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. అడుగు పడుతుందని మీరు ఏం అనుకోకర్లేదు ఫ్రెండ్స్. మనం వాటర్ వేసిన తర్వాత ఆ అడుగు భాగం అంతా వచ్చేస్తుంది, ఏం కాదు. చూడండి ఫ్రెండ్స్, ఈ గ్లాస్తో మనం బియ్యం తీసుకున్నాం కాబట్టి ఇదే గ్లాస్తో ఒక గ్లాస్ బియ్యానికి ఒక గ్లా రెండు గ్లాసుల వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. మీకు యాడ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇందాక మిక్సీ చేసుకున్న gongura జార్లోకి వాటర్ వేసేసుకొని ఇందులో వేసుకుంటున్నాను.
నేను ఈ గ్లాస్తో రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను కాబట్టి నాలుగు గ్లాసులు వాటర్ యాడ్ చేస్తున్నాను. పెసరపప్పుకి వాటర్ మనం యాడ్ చేసుకోని అవసరం లేదండి, రైస్ తోటే సరిపోతుంది. మనం పెసరపప్పు కూడా ఒక గ్లాస్ వేసాం కాబట్టి ఇంకో గ్లాస్ ఎక్స్ట్రా తీసుకున్నారనుకోండి ముద్ద ముద్ద అయిపోతుంది. నేనైతే సేమ్ రైస్ క్వాంటిటీ ప్రకారంగానే వాటర్ యాడ్ చేస్తాను. వాటర్ వేసిన తర్వాత బాగా కలుపుకొని కొంచెం మసిలిన తర్వాత రైస్ యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఈ టైంలో సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోవాలి ఫ్రెండ్స్. సరిపోయింది. ఇందులోనే కొంచెం గరం మసాలా పౌడర్ యాడ్ చేస్తాను. హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా యాడ్ చేశాను. కొద్దిగా జీలకర్ర పొడి, ధనియాల పౌడర్ కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా మరిగిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యం పెసరపప్పు ఇందులో యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నేను ఆల్రెడీ gongura వేసాను కాబట్టి పుల్లగా ఉంటుంది కాబట్టి నేను నిమ్మకాయ రసం అనేది పిండట్లేదు ఫ్రెండ్స్. మీరు gongura యాడ్ చేసుకోకుండా ఉట్టి బియ్యం పెసరపప్పు వేసుకున్నారనుకోండి, అందులోకి కొద్దిగా నిమ్మకాయ రసం పిండుకుంటే అన్నం కూడా పొడి పొడిలాడుతూ వస్తుంది, టేస్ట్గా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. అదొకటి గుర్తుపెట్టుకోండి. నేను gongura వేసాను కాబట్టి నేను అదే యాడ్ చేయట్లేదు. చూడండి, ఇలా రైస్ వేసేసుకొని మనం ఇందులో ఇంకొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకుందాం. పైకి కొత్తిమీర వేసేసుకొని మూత పెట్టేసుకుంటే ఎంతో సింపుల్గా ఉన్న gongura pessarapappu kichidi రెడీ అయిపోయింది. విత్ కుక్కర్లో సింపుల్గా మూడే విజిల్స్తో అయిపోతుంది ఫ్రెండ్స్. ఇలా మూత పెట్టుకొని విజిల్ పెట్టుకొని మూడు విజిల్స్ వచ్చేంత వరకు మనం వేయించేసుకుంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి ఫ్రెండ్స్. వచ్చేసే ఫ్రెండ్స్, మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని కుక్కర్ ప్రెషర్ పోయేంత వరకు మనం మూత తీసుకోకూడదు. కుక్కర్ ప్రెషర్ పోయేంత వరకు మనం అలాగా ఒక ఐదు నిమిషాలు ఉంచేసుకుని తర్వాత తీసుకుందాం. విజిల్స్ ప్రెషర్ పోయింది ఫ్రెండ్స్, తీసేసాను. చూడండి, కుక్కర్ ఓపెన్ చేస్తున్నాను. వావ్, చూసారా చక్కగా అయిపోయింది, ఎంత బాగా వచ్చిందో. గోంగూర విత్ kichidi పిల్లలకి ఎంతో హెల్తీ ఫుడ్ ఫ్రెండ్స్. ఇది పెసరపప్పు gongura కూడా ఎంతో మంచిది. మనం బాస్మతి రైస్ అంటే బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. మనం ఇలాగే ఒక ఐదు నిమిషాలు ఉంచేసుకొని తర్వాత సర్వ్ చేసుకున్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. చూడండి, చాలా పొడి పొడిగా ఎంతో బాగా వచ్చింది. విత్ gongura pessarapappu kichidi రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మరి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో మీకు చెప్తాను. చూడండి, చాలా సింపుల్ అండ్ హెల్దీ రెసిపీ. మీరు కూడా రెడీ చేసుకుని ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి ఫ్రెండ్స్.
టేస్ట్ అయితే సూపర్ అదిరిపోయింది. అన్నీ సరిపోయి పుల్లగా చక్కగా బాగా ఉంది. మీరు కూడా తయారు చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.